అప్పుడు నేను తలిగిస్తాయి కథ.
బెల్లంపల్లి నియోజకవర్గంలో బెల్లంపల్లి కన్నాల బస్తీ ఏరియాలో గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు డి నరసయ్య గారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఫిబ్రవరి 1, 1991లో ఈ యొక్క బస్ స్టాండ్ను ప్రారంభించడం జరిగింది. ఇప్పటికీ 34 సంవత్సరాలు గడిచినాయి. ఇక్కడ సింగరేణి ప్రాంతం అంటే చాలా బొగ్గు బాయలు, ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి జనాలు, మళ్ళా ఇక్కడ మండలాల నుంచి కూడా చాలామంది ఇక్కడ రావడం జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ ఈరోజు మన బెల్లంపల్లి నియోజకవర్గంలో మన శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు గడ్డం వినోద్ గారు మరి ఈ యొక్క మన బస్ స్టాండ్ను ఒక్కసారైనా సందర్శించడం లేదు అని చెప్పేసి కూడా మాకు అనుమానంగా ఉంది. ఇక్కడ ప్రజలు వస్తుంటారు, నైట్లో వీటికి దీపాలు కూడా లేవు, లైట్లు లేవు, ఫ్యాన్లు లేవు, కనీసం తాగుదామంటే మంచినీరు కూడా లేదు, టాయిలెట్స్ కూడా లేవు. ఎందుకంటే బెల్లంపల్లి నియోజకవర్గం చాలా మంచి నియోజకవర్గం, వెనుకబడిన నియోజకవర్గం కాబట్టి మీరు ఇక్కడ గెలవడం జరిగింది. మరి గెలిచిన తర్వాత ఏదైతే ముఖ్యమైనటువంటి ఏవైతే ఉంటాయో పనికి వచ్చేటి గవర్నమెంట్ ఆఫీసులు కానివ్వండి, లేకపోతే ఆర్టీసీ సంబంధించినటువంటి బస్ స్టాండ్ కానివ్వండి, బజార్లు కానివ్వండి, ఇటువంటి వాటిని మీరు సందర్శించాలని చెప్పేసి నేను మీకు విన్నవించుకుంటున్నాను. ఇక్కడ ఎందుకంటే నైట్లో కూడా ఇక్కడ ప్రజలు హైదరాబాద్ వెళ్ళడానికి కూడా ప్రయాణికులు బెల్లంపల్లి నుంచి వెళ్తూ ఉంటారు. మరి ఇక్కడ లైట్లు కూడా లేవు, కనీసం వాళ్ళకు టాయిలెట్ అంటే టాయిలెట్స్ కూడా సరిగ్గా లేదు, ఇక్కడ క్లీనింగ్ కూడా లేదు. కాబట్టి మీరు వెంటనే చొరవ తీసుకొని ఈ యొక్క ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చెట్లు చేమలు కూడా ఈ వర్షాకాలంలో అన్ని చెట్లు పెరిగినాయి, వీటిని కూడా క్లీనింగ్ చేసి కూడా చేయాలని చెప్పేసి కూడా మేము చెప్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి బస్ స్టాండ్ ఈ విధంగా ఉంటే రేపు జరగరానిది ఏదైనా జరిగితే అప్పుడు చాలా ఇబ్బందులు పడతారు ప్రయాణికులు. కాబట్టి మీరు అటువంటి జరగక ముందే ఈ యొక్క సింగరేణి ప్రాంతమైనటువంటి ఈ యొక్క ఈ బెల్లంపల్లిని, ఈ యొక్క బస్ స్టాండ్ను ఏ విధంగా అయితే మంచిర్యాలలో ఏ విధంగా ఉందో ఆ విధంగా చేయాలని చెప్పేసి కూడా మేము ప్రజల తరపు నుంచి కోరుతున్నాం. అలాగే ఇప్పుడు పొద్దున్నే ఆదిలాబాద్కి వెళ్ళే ఇక్కడ బస్సు కూడా ఉండే, ఆదిలాబాద్ నుంచి ఇక్కడ చాలామంది ప్రయాణికులు ఏదైనా కేసుల పని మీద కానివ్వండి, కోర్టు పనుల మీద కానివ్వండి వెళ్తాంటే వెళ్దామంటే చాలా ఇబ్బందిగా ఉన్నది. అక్కడ నుంచి మంచిర్యాల నుంచి కూడా బస్సులు ఉంటాయి, అక్కడ నుంచి పోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న బస్సులు కూడా ఇక్కడ కూడా ఆదిలాబాద్ కూడా వెళ్ళడానికి కూడా బస్సులు సౌకర్యం కల్పించాలని చెప్పేసి మీకు విన్నవించుకుంటున్నాం. మీరు దీనిపై వెంటనే చొరవ తీసుకొని ఆర్టీసీ C&MD గారితో ఆసిఫాబాద్ కానివ్వండి, మంచిర్యాల కానివ్వండి, ఏ డిపో నుంచి కూడా పెడతారో అది పెట్టి ఇక్కడ ప్రయాణికులకు సౌకర్యం కల్పించాలని చెప్పేసి మీకు విన్నవించుకుంటున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి ప్లీజ్ మీరు ఈ యొక్క బస్ స్టాండ్ కూడా శుద్ధిగా చేసి మీరు చేయాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. ఇప్పటికి 34 సంవత్సరాలు గడిచిపోయింది. ఇక బెల్లంపల్లికి ఒక చరిత్ర ఉన్నది. ఎందుకంటే మీకు 1,70,000 మెజార్టీతోటి, భారీ మెజార్టీతోటి మీ మీద నమ్మకంతో ప్రజలు గెలిపించడం జరిగింది. ఈ యొక్క బస్ స్టాండ్ అనేది ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా కాకుండా ప్రయాణికులకు ఎవరికైనా అవసరం ఉంటుంది. కాబట్టి ఈ బస్ స్టాండ్ని వెంటనే దీన్ని శుద్ధి చేయించి దీనికి ఏవైతే లైట్లు కానివ్వండి, ఏవైతే బస్సులు కానివ్వండి, ఇక్కడి నుంచి వెళ్ళడానికి సౌకర్యం కల్పించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.